నమస్తే అమ్మ.
సో ఏ పర్పస్ వచ్చినారన్న, ఏ ప్రాబ్లం వల్ల వచ్చారు?
గత 20 రోజులుగా నా ఇంటి పారు కూడా కూల్చేయబడి ఉన్నది. నా ఇంటి తలుపులు విరగొట్టబడి ఉన్నాయి. ఈ విధంగా నా ఇల్లు ఇప్పుడు ఓపెన్గానే ఉందమ్మా. ఆ విషయంలో గత నెల డిసెంబర్ 29 నుంచి కంటిన్యూగా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారం ఈ స్థలానికి నేను రావడం జరిగింది. ప్రతిసారి నేను వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చినాను. అప్లికేషన్ తర్వాత నేను వాళ్ళ నుంచి ఎస్ఎంఎస్ ఎక్స్పెక్ట్ చేశాను. ఆ తర్వాత తూరంతుగా నా ఇల్లు ఇప్పుడు కూల్చబడి ఉంది కాబట్టి తొందరగా నాకు ఎవరైనా పెద్దలు ముందుకు వచ్చి సహకరించాలని కోరినాము. కానీ ఇప్పటి వరకు నాకు సహకారం దొరకలేదు. కానీ జరగలేదు.
ఇప్పటి వరకు జరగలేదు. ఎన్నిసార్లు అప్లికేషన్ పెట్టినారన్న ఇప్పటికి?
ఈ రోజు కరెక్ట్గా ఇక్కడ మీరు చూడొచ్చు, గౌరవ deputy cm గారి పైన కూడా నేను రాశాను. ఇది నాలుగో అప్లికేషన్ ఈరోజు నేను ఇవ్వడము. నాలుగో అప్లికేషన్ సేమ్
ఇప్పటి వరకు ఒక మెసేజ్ అన్న, ఒక కాల్ అన్న ఎక్కడి నుండి వచ్చింది ఆఫీస్ నుంచి?
ఇప్పటి వరకు రాలేదు మేడం, రాలేదు. అయితే ఈ విధంగా deputy cm గారు స్వయంగా ఇక్కడ ఈ బార్లు ఉన్నాయి కదా, ఈ బార్ల దగ్గర తన కార్ ఆపి నన్ను అడగడం జరిగింది. ఏమైంది సమస్య అంటే చెప్పాను, సార్ నా యొక్క పారు కూడా కూల్చబడి ఉంది, నా యొక్క ఇల్లు యొక్క తలుపులు విరగొట్టబడి ఉన్నాయి. ఈ విషయంలో స్థానిక పిఎస్ వాళ్ళకు నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా నాకు అక్కడి నుంచి నాకు సరి అయిన సహకారం దొరకనందున, వాళ్ళపైన నమ్మకం లేనందున 29 తారీఖు నుంచి నేను ప్రజావాణికి రావడం జరుగుతుంది సార్ అని చెప్పాను. ఆ తర్వాత సార్ గారు ఏం చేశారంటే నా చేతిలో ఉన్న 3 సార్లు ఇచ్చిన అప్లికేషన్ తాను తీసుకొని వెళ్ళడం జరిగింది. తీసుకొని వెళ్ళిన తర్వాత నేను తురంతగా నాకు నేనేమనుకున్నానంటే ఇక గౌరవ పెద్దలు నా యొక్క అప్లికేషన్ తీసుకున్నారు కాబట్టి నాకు తక్షణమే సాల్వ్ అయిపోతుందని అనుకున్నాను మేడం.
ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అనుకో.
కానీ ఈరోజు మీరు 16th ఈరోజు గత 20 రోజుల నుంచి నా యొక్క ఇల్లు కూలబడి ఉంది మేడం. ఇప్పటి వరకు కానీ నాకు ఎలాంటి కాల్ రాలేదు, ఎలాంటి న్యాయం జరగట్లేదు మేడం. అయితే ఈ విషయంలో నేను మళ్ళీ ఇప్పుడు వచ్చినాను. ఇప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళి నేను వాళ్ళకు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. నేను ఏమనుకున్నానంటే మొన్న గౌరవ bhatti గారు సార్ గారు తన కార్ ఆపి నన్ను కలిసినారు కాబట్టి ఈ రోజు వాళ్ళు నన్ను ఈ యొక్క అప్లికేషన్ చూసి కనీసం సార్ దగ్గరికి అపాయింట్మెంట్ ఇచ్చి నన్ను పంపించి తొందరగా నా యొక్క సమస్యను సాల్వ్ చేస్తారు అనుకున్నాను. కానీ నాకు అలాంటి లోపలైతే అలాంటిది ఏం జరగలేదు. వాళ్ళు నా యొక్క పేపర్ తీసుకున్నారు. లోపల ఎవరో మేడం ఉన్నారు. నేను యాక్చువల్లీ ఇద్దరు ముగ్గురిని కలిసినాను. తర్వాత అక్కడ మీరు అక్కడ పెద్ద మేడం దగ్గర వెళ్ళాలంటే ఆ మేడం గారు మేడ్చల్ డిప్యూటీ కలెక్టర్ గారు అంట. ఆ మేడం గారు ఏమన్నారంటే నేను ఇక్కడ మీ జాయింట్ కలెక్టర్ గారికి ఫోన్ చేసినాను, వాళ్ళు మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేశారని చెప్పారే తప్ప కానీ నాకు తురంతగా నాకు న్యాయం జరుగుతుందని నమ్మకం కల్పించలేదు మేడం. అయితే ఈ విధంగా మీరు అర్థం చేసుకోండి నా సమస్యను. నేను deputy cm దగ్గరికి, సీఎం గారు నా యొక్క పేపర్ తీసుకున్నప్పుడు గత 10 సంవత్సరాలుగా, ఇది ఈ రోజు సమస్య కాదు మేడం. గత 10 సంవత్సరాలుగా నన్ను నానా విధాలుగా నన్ను నా స్థలం నుంచి వెలగొట్టడం జరిగింది. నన్ను నా యొక్క సొంత భూమిని నేను ఇతరులకు కౌలుకిచ్చినప్పుడు వాళ్ళు అడ్డం తిరిగేసి ఆ యొక్క భూమిని దున్నుకోవడం జరిగింది. నా యొక్క సొంత భూమిని నాకు చెప్పకుండా చేయకుండా చేసుకోవడం జరిగింది. నాకు భూమి పైన కానీ, ఇల్లు స్థలంలో కానీ, మళ్ళీ వచ్చే ఇతర బెనిఫిట్స్లో కానీ ప్రతి విషయంలో నాకు అన్యాయం జరుగుతున్నది మేడం. ఇట్టి విషయంలో కనీసం 1000 సార్లు, 1000 సార్లు మా గ్రామ పెద్దలను కలవడం జరిగింది. కలిసిన ప్రతిసారి వాళ్ళది ఒకటే రిప్లై నాకు, మీ పాలివారు మా మాట వినరు, మేము వాళ్ళకు చెప్పలేము. వాళ్ళు ఈ రిప్లై ఇస్తూనే ఉన్నారు. ఆ తర్వాత నేను స్థానిక పిఎస్కి వెళ్ళడం జరిగింది మేడం. చాలాసార్లు పిఎస్ వాళ్ళది ఒకటే రిప్లై, ఇది సివిల్ పంచాది, మీరు కోర్టులో చూసుకోండి అని వాళ్ళు నాకు రిప్లై ఇవ్వడం మాత్రం జరిగింది. ఆ తర్వాత నేను మళ్ళీ ఊర్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ పెద్ద మనుషులను తిట్టడం, మళ్ళీ నువ్వు పిఎస్కి ఎందుకు వెళ్ళినావు, వాళ్ళు వస్తారా, వాళ్ళు పంచిస్తారా అని మళ్ళీ ఈ విధంగా మళ్ళీ తిట్టడం. నాకు అన్యాయం జరిగినప్పుడు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినాను, వాళ్ళకి న్యాయం చేయమని చెప్పినాము. వాళ్ళు నాకు ఇచ్చిన రిప్లై ప్రకారం మేము న్యాయం చేయలేము, మేము చెప్పలేము అన్నప్పుడు నేను పిఎస్కి వెళ్ళినాను. మరి అట్టి సమయంలో కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా నన్ను తిట్టడమే జరిగింది. కానీ నేటి వరకు కానీ నా స్థలాన్ని, నా భూమిని కానీ కొలవడం కానీ, నాకు పనిచేయడం కానీ, నాకు న్యాయం చేయడం కానీ ఇప్పటి వరకు జరగలేదు మేడం. నేను ఒంటరిగా పోరాడుతున్నాను గత 10 సంవత్సరాలుగా. మాకు మా నాన్నకు ఇద్దరు భార్యలు, నేను పెద్ద భార్య, పెద్ద కుమారుణ్ణి. మా ఇద్దరు అమ్మలకు వాళ్ళిద్దరికీ గవర్నమెంట్ జాబ్స్ ఉన్నవి. వాళ్ళిద్దరూ మా నాన్నకు కూడా గవర్నమెంట్ జాబ్ ఉండేను. ఆ సమయంలో మా నాన్న బెనిఫిట్స్ అన్ని వాళ్ళు తీసుకున్నారు మేడం. వచ్చిన జాబ్ తీసేసుకున్నారు, డబ్బులు తీసేసుకున్నారు, వచ్చిన ప్రతి పైసలు వాళ్ళు తీసేసుకున్నారు. అట్టి విషయంలో ఈ రెండు కుటుంబాలు కలిసి నాకు ఊర్లో ఉన్న ఇల్లు స్థలాన్ని, ఊర్లో ఉన్న భూమిని నాకు రాసియడం జరిగింది. ఆ విషయంలో నేను గత 10 సంవత్సరాలుగా నానా విధాలుగా ఇబ్బంది పడుతూ నేను నా భూమి విషయంలో నేను పోరాడుతున్నాను మేడం. అయితే ఇట్టి విషయంలో కూడా మా సొంత తల్లులు కూడా నాకు సహకరిస్తలేరు మేడం. వాళ్ళు స్వయంగా ఇప్పుడు మా అమ్మ గవర్నమెంట్ జాబ్ ఉంది కాబట్టి నాకు కూడా దాంట్లో బెనిఫిట్స్ ఉంటుంది. కానీ ఆ బెనిఫిట్స్ ఇక్కడ మా అమ్మగారేమో గవర్నమెంట్ బెనిఫిట్స్ నాకు రావద్దని ఇలా చూస్తున్నారు. ఊర్లో ఉన్న మా పాలివారేమో ఇక్కడ భూమి పైన ఉన్న బెనిఫిట్స్ నాకు రావద్దని వాళ్ళు చూస్తున్నారు. అయితే వీళ్ళు వాళ్ళు కుమ్మక్కై నన్ను ఒంటరిగా నన్ను ఈ విధంగా ఆట ఆడిస్తున్నారు మేడం. నేను ఊర్లో ఇల్లు కట్టుకున్నాను, నేను మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాను మేడం. కానీ కొన్ని రోజులకే మా పాలివారైన పుష్పాక శంకర్ అనే వ్యక్తి ఆ యొక్క పనిని కూడా ఆపడం జరిగింది మేడం. ఇప్పటి వరకు మీరు చూడొచ్చు, గత 4 సంవత్సరాలు నేను ఇల్లు కట్టుకోవడం జరిగింది. గత 4 సంవత్సరాల కింద నా బాత్రూమ్ వర్క్ ఏదైతే ఎంతవరకు చేసినామో అదే విధంగా ఆగింది మేడం. ఇప్పటివరకు మేము బాత్రూమ్ కనెక్షన్ కూడా ఇవ్వలేదు మేడం. ఈ విధంగా నన్ను నానా విధాలుగా, నేను ఒకవేళ ఊర్లో పెళ్లి చేసుకొని ఉంటే నాకు ప్రతి దాంట్లో నాకు ఒకవేళ మనం ఒక ఇంటోని అయిపోతాం, అక్కడ మనకు వచ్చే ప్రతి వాట ఖచ్చితంగా వాళ్ళు మనకి ఇవ్వాల్సిందే. వాళ్ళు చేసిన ప్రతి తప్పులన్నీ బయట పడతాయని వాళ్ళు నన్ను నానా విధాలుగా హింసిస్తూ నన్ను ఊరు నుంచి వెళ్ళగొట్టడానికి చూస్తున్నారు మేడం.
ఎట్టి పరిస్థితుల్లో నేను అక్కడ అణిగి మణిగి పెద్దవాళ్ళ వీళ్ళ మాటలు విని గత 10 సంవత్సరాలుగా నానా విషయాలలో నేను ఇబ్బంది పడుతూ ఊర్లో ఉన్నాను. అయినా కూడా ఈరోజు మీ రిజల్ట్ చూసుకోవచ్చు. నేను మీకు కావాలంటే నా ఫోన్లో నేను చూపిస్తాను. మా ఇల్లు పారుగోడను కూల్చేయడం జరిగింది. మళ్ళీ మా పాలివాళ్ళైన పుష్పాక రాములు గారి యొక్క భార్య వాళ్ళు గడ్డపార తీసుకొని వచ్చేసి వాళ్ళు మా యొక్క పారుగోడను కూల్చేయడం జరిగింది. ఇది ఒక చిన్న వీడియో మేడం. మీరు ఇది మొన్న bhatti సార్ని ఇక్కడ కలవడం జరిగింది. ఈ స్థలంలోనే నేను బోర్డు పట్టుకొని నిలబడ్డాను మేడం. నాకు స్థానిక పిఎస్ నాంపల్లి నుండి తక్షణమే న్యాయం జరగాలని బోర్డు పట్టుకొని ఇక్కడ నిలబడినప్పుడు bhatti సార్ గారు కారు తీసుకెళ్తూ నాకు బోర్డును చూసి ఆపారు మేడం. ఆపిన తర్వాత నేను తురంత్ వెళ్ళి సార్కు చెప్పాను. సార్ అడిగారు, మరి ఏంటయ్యా మీరు లోపలికి వెళ్ళారంటే, సార్ ఇదివరకు 2-3 సార్లు లోపలికి వెళ్ళాను, నా అప్లికేషన్ అక్కడ సబ్మిట్ చేశాను, కానీ ఇప్పటి వరకు నాకు న్యాయం జరగట్లేదు సార్ అంటే, అంతలో క్రౌడ్ మొత్తం సార్ దగ్గరకు వచ్చేసింది మేడం. ఇక్కడ చూసుకోవచ్చు.
అవును.
అయితే ఈ క్రౌడ్ వల్ల సార్ గారు ఏం చేసి తురంత్ నా చేతిలో ఉన్న పేపర్స్ తీసుకొని వెళ్ళిపోయారు మేడం. అయితే నేను ఇమీడియట్లీ నాకు న్యాయం జరుగుతుందని నేను ఆశించినాను మేడం. ఇంకా ఆశిస్తూనే ఉన్నాను. అది నా ఆశ, ఇంకా నేను చంపుకోలేదు. ఎందుకంటే పెద్దలు ఇప్పుడు వాళ్ళు బిజీగా ఉంటారేమో, కానీ అయినా కూడా తురంత్గా గత 10 సంవత్సరాలుగా ఇప్పుడు నా
కానీ ప్రజావాణి అనేసరికన్నా every month every week Tuesday and Friday ప్రజలకి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి నేరుగా మేమే తీరుస్తామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది కదా. సో ఇక్కడికి చాలా మంది స్టార్టింగ్ అయితే మనం చూసుకున్నట్టయితే ఈ రోజు క్రౌడ్ లేదు, కానీ ఇంతకు ముందు చాలా క్రౌడ్ ఉంటుండే, లోపలికి వెళ్ళడానికి కూడా దారి ఉండకపోతుండే. సో మీలాగానే ఇట్లా చాలా మంది నిరాక్షులే అయిపోతారు కదా.
యాక్చువల్లీ ఈ విషయం మీకు చెప్పాలంటే ప్రజావాణి అంటే మేము స్థానికంగా మేడం, నేను మీకు చెప్పాలంటే ఈ గత 10 సంవత్సరాలుగా నానా విధాలుగా నాపై జరుగుతున్న అన్యాయంపై నేను స్థానికంగా ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా కానీ, స్థానిక పిఎస్ ద్వారా కానీ, స్థానిక కలెక్టర్ ద్వారా కానీ నా సమస్యకు పరిష్కారం కోసం నేను పోరాడినాను. కానీ అక్కడ నాకు న్యాయం జరగలేదు. కానీ అట్టి సందర్భాలలో ఇప్పుడు నాకు జరిగిన సందర్భము చాలా అంటే నా గోడ కూల్చబడి ఉన్నది, నా ఇల్లు తలుపులు పలగొట్టబడి ఉన్నాయి, నా ఇల్లు మొత్తం ఇప్పుడు ఓపెన్గా ఉంది మేడం. కుక్కలు తిరుగుతున్నాయి, ఎలుకలు తిరుగుతున్నాయి, పిల్లులు, నాకేం తెలియదు మేడం. ఇప్పుడు నేను గత 20 రోజులుగా మా ఊర్లో లేను. సామాన్లన్నీ అదే విధంగా ఓపెన్గా పడి ఉన్నాయి.
కనీసం ఇప్పుడైనా నమ్మకం ఉందన్న మరి న్యాయం జరుగుతుంది?
నేను ఒక పోరాటం మనిషిని మేడం. గత 10 సంవత్సరాలుగా పోరాడుతూనే ఉన్నాను. నేను మా సొంత తల్లితో కూడా పోరాడుతున్నాను, సొంత పాలివారితో కూడా పోరాడుతున్నాను. నేను ఈ ప్రజావాణి ద్వారా నేను చాలా ఆశ, ఈ ప్రజావాణి తెరవడం వల్ల ఒక నమ్మకం కలిగింది. ఏం నమ్మకం కలిగిందంటే, మాలాంటి వారు ఎవరైతే తల్లిదండ్రులు లేకుండా ఒంటరిగా పోరాటం చేస్తున్నారో ఇట్టి వాళ్లకు తక్షణమే పెద్దలు తక్షణమే స్పందించి వాళ్ళు న్యాయం చేస్తారని మనం అనుకున్నాం. కానీ నేను ప్రజావాణిలో ఇచ్చిన అప్లికేషన్స్లో కనీసం మెసేజ్ కూడా రాలేదు మేడం ఇప్పటి వరకు. ఇంకోటి, నేను మా అమ్మ సుగుణమ్మ గారు చేస్తున్న ఉద్యోగం పైన కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది ఇల్లీగల్ జాబ్ మేడం. అట్టి విషయంలో నేను ఇచ్చిన అప్లికేషన్ కూడా నేను ఇచ్చింది వికారాబాద్ డిస్టిక్ మేడం. ఆ అప్లికేషన్ వెళ్ళింది సూర్యాపేట డిస్టిక్ మేడం. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఒకవేళ నేను మళ్ళీ వచ్చి నేను వాళ్ళని మళ్ళీ ఎంక్వైరీ చేయకపోతే నాకు ఎలా తెలుస్తుండే ఈ సమస్య? ఈ సమస్య ఎక్కడున్నా అది అక్కడే ఉండిపోతుండే. అయితే అందుకని నేను ఇప్పుడు మళ్ళా ప్రతి వారం ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ రోజు కూడా మా అమ్మగారు చేసే ఆ యొక్క ఇల్లీగల్ జాబ్ పైన ఇంకొక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మీరు చూసుకోవచ్చు. ఎందుకు అని అంటే స్థానికంగా ఇప్పుడు నేను మొత్తం మొన్న కనుక్కున్న విషయం ఏంటంటే వాళ్ళు ఇప్పుడు మన డేటా మొత్తం కంప్యూటర్లో నార్మల్గా ఎంట్రీ చేస్తున్నారు మేడం. అది ఇంకా దానికి ఒక సాఫ్ట్వేర్ కానీ దానికి ఇంకా కరెక్ట్ ఇంకా ఇది రాలేదు. ప్లస్ మనకు మెసేజ్లు వస్తలేవు. ఇంకో
సో ఇప్పుడు అన్న 6 గ్యారెంటీలు అని చెప్పేసి కూడా మొన్నటి వరకు జరిగినాయి కదా, 6 తారీఖు వరకు. దాంట్లో ఏం అప్లికేషన్ పెట్టుకోలేదా మరి?
నేను ఆ రోజు గ్రామంకి వెళ్ళకుండా ఇక్కడే వచ్చాను మేడం. 5వ తారీఖు మంగళవారము, శుక్రవారం రోజు డైరెక్ట్ నేను ఇక్కడికే వచ్చాను. డైరెక్ట్ ఇక్కడే అప్లికేషన్ పెట్టుకున్నాను. అక్కడ మేడం గారు
అంటే ఇప్పుడు టెక్నాలజీ చేంజ్ అయిన తర్వాత కూడా ఫామ్స్ అని చెప్పేసి చాలా మందికి కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది కదా. అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే గత ప్రభుత్వంలో మనకి ఇలాంటి ఫామ్స్ పైన రాయాలి చేయాలి అని చెప్పేసి ఎలాంటి రూల్ లేదు. డైరెక్ట్ ఆన్లైన్లో వెళ్ళడం, అప్లై చేసుకోవడము, అది ప్రాసెస్ జరుగుతుండే, ఆటోమేటిక్గా అకౌంట్లోకి పడిపోతుండే. ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ మనకు మెసేజ్ ద్వారానే ఏదో ఒక విధంగా అయితే మనకు చేరుతుండే. కానీ ఇంత టెక్నాలజీ చేంజ్ అయిన తర్వాత కూడా ఫామ్స్ ఏంది అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
యాక్చువల్లీ వీళ్ళు నాకు తెలిసి మేడం వీళ్ళంతా కొత్తగా అంటే మొత్తం నాకు తెలిసి సిస్టమ్ మొత్తం కొత్తగా ఉంది కాబట్టి వీళ్ళు ఆల్రెడీ అన్ని విషయాలలో ప్రిపేర్డ్ అయ్యి ఉండి, ఆల్రెడీ అన్ని విషయాలలో వీళ్ళు కంప్యూటరైజ్ చేసేసి, ఆల్రెడీ అన్ని విషయాలు చేసుకొని వీళ్ళు డైరెక్ట్ కంప్యూటరైజ్ చేస్తే బాగుంటుండే. కానీ ఇప్పుడు వీళ్ళు ఫామ్స్ తీసుకోవడం సిస్టమ్ కూడా మంచిగానే ఉంది, కాదని నేను అంటలేను. కానీ ఈ యొక్క ఫామ్స్ను సరి అయిన మార్గంలో సరి అయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళేసి సరిగ్గా ఎంట్రీలు అవుతే, సరిగ్గా అది సిస్టంలోకి వెళ్తే, ఎందుకంటే ఈ ఫామ్లో ఈసారి మీరు చూడొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నేను నాకు కంప్లైంట్ ఇస్తున్నాను మేడం, నా సొంత కంప్లైంట్ ఇస్తున్నాను, నా సొంత చేత్తో నేను రాసిచ్చినాను. ఆ రాసిచ్చిన ఏందో నాకు తెలుసు. అక్కడ తీసుకున్న వ్యక్తి ఎవరో నేను నా కంప్లైంట్ను మొత్తము అడిగి వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది యథావిధిగా కరెక్ట్గా ఉండి యథావిధిగా వాళ్ళు కరెక్ట్గా న్యాయం చేస్తే అది పని అయిపోతుంది మేడం.
కానీ మనం ఫామ్స్ కూడా చూసుకుంటున్నట్టయితే అన్న, బ్రిడ్జెస్ పైన కానీ వెహికల్స్ పైన నుంచి కింద పడిపోవడము, హోటల్స్లలో టేబుల్స్ పైన ఉండడం, అది కరెక్ట్ కాదు.
అది నాకు కూడా చాలా బాధ అనిపించింది. నాకు
ఎందుకంటే ఎంతో కష్టపడి అన్న, ఇప్పుడు ప్రతి ఒక్కరు బిజీ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో బిజీ అయిపోతున్నారు. సో ఆ 3-4 డేస్ లైన్లో నించోండి, ఆ ఫామ్కి కూడా గొడవలు, మళ్ళీ ఫామ్ దొరుకుతుందో లేదో, సేమ్ అదే జిరాక్స్ ఫామ్ అయితే యాక్సెప్ట్ చేయలేదు. సో ఏదైతే ఫామ్ అయితే వాళ్ళు ఇచ్చినారో దానికోసం ఒక రోజు హాలిడే పెట్టుకొని ఫామ్ కోసం ఒక రోజు హాలిడే తీసుకోవడం, మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు లైన్ పెద్దగా ఉండడము, టైం కాదు, మళ్ళీ టైమింగ్స్ కూడా తక్కువనే ఉన్నాయి, మార్నింగ్ 10 to 5 వరకు. సో జనాలు ఎక్కువ ఉండడం వల్ల next day, so next day మళ్ళీ అది రిపీట్ అవ్వడము, అదే రెగ్యులర్గా అవుతుంది.
10 to 1
ఈ బిజీ షెడ్యూల్లో ఆ ఫామ్స్ అంత కష్టపడి ఫామ్స్ అన్ని ఫిలప్ చేసి అవి ఎక్కడో పడిపోతే ఎట్లుంటుంది?
చాలా బాధ అవుతుంది మేడం. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను మా ఊరు నుండి ఒక 100 రూపాయలు కిరాయి పెట్టుకొని వచ్చిన మేడం. మళ్ళీ ఇంకో 100 రూపాయలు కిరాయి పెట్టుకొని మళ్ళీ వెళ్ళాలి. దాంతోపాటు సమయాన్ని తీసి మరి వచ్చాను. ఇప్పుడు గత 5 వారాలుగా 6 వారాలు కంటిన్యూగా వస్తున్నాను. మీరు అర్థం చేసుకోండి, ఒక రోజుకు 200 రూపాయల ఖర్చు అంటే ప్రతి వారానికి నేను 300-400 ఖర్చు అంటే మీరు లెక్క చేసుకోండి. ఇప్పుడు 5-6 వారాలకు ఎన్ని డబ్బులు అయిపోయినాయి.
ఇప్పటికి 4 ఫోర్త్ టైం అన్న మీరు ఇక్కడికి?
ఇప్పుడు 5th 6th time madam.
Sixth time.
29th నుంచి మీరు లెక్క చేసుకోవచ్చు. 29th December నుండి ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం నేను వస్తూనే ఉన్నాను. అయితే ఈ విధంగా మేము ఇక్కడికి రావడము, మరి ఇంత కష్టపడి మీకు అప్లికేషన్ సబ్మిట్ చేయడము, ఆ తర్వాత మీ ఈ విధంగా అప్లికేషన్ రోడ్ల పాలు కావడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రజలందరూ చాలా నమ్మకంతో చాలా అంటే అవసరం ఇప్పుడు మోస్ట్లీ 70% వ్యక్తులు మేడం అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా వస్తారు ఇక్కడికి. అయితే అలాంటి ప్రజలు నమ్మకంగా మీకు స్వయంగా ఇక్కడికి వచ్చేసి రాసి ఇవ్వడం, ఈవెన్ నేను ఫామ్ కూడా 20 రూపాయలకు తీసుకున్నాను మేడం. అయితే ఫామ్ ఫ్రీ అన్నారు కానీ ఇప్పుడు 20 10 రూపాయలు అంటే మనం లెక్క చేస్తలేము. ఈ సమాజంలో కూడా మనం ఏది ఉన్నా కూడా 10 రూపాయలు అంటే 20 రూపాయలు అంటే మనం లెక్క చేస్తలేము. Okay, no problem. కానీ ఈ విధంగా ఇంత ఫామ్ తీసుకొని వచ్చేసి మళ్ళీ దానికి మేము ప్రతి డాక్యుమెంట్ అటాచ్ చేసి, ఈ విధంగా కాదు కానీ ఓన్లీ ఫామ్ నింపాము పోయాము అదే విధంగా అట్లా కూడా కాదు. ప్రతి డాక్యుమెంట్, ఫర్ ఎగ్జాంపుల్ మీకు గ్యాస్ బెనిఫిట్స్ కావాలా, గ్యాస్ స్లిప్ మీరు అటాచ్ చేయాలి. మీకు ఇల్లు విషయంలో కావాలా, మీరు అది అక్కడ మీరు మార్క్ చేయాలి. మీకు రేషన్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ లైట్ బిల్లు, ప్రతి డాక్యుమెంట్ మీరు అటాచ్ చేసి మరి ఇస్తున్నారు. కాబట్టి ఇది ఇంత మంచి డాక్యుమెంట్ అంటే చాలా ఒరిజినల్ డాక్యుమెంట్. ప్రతి ఒక్కరు స్వయంగా సంతకం చేసి ఇంటి పెద్దవాళ్ళు ఎవరో సొంతంగా మీకు సైన్ చేసి ఇచ్చినప్పుడు ఈ ఒరిజినల్ డాక్యుమెంట్ అనేది మీరు ఈ విధంగా రోడ్ల పైన పడడం కానీ అక్కడ పడడం కానీ ఇది చాలా బాధాకరమైన విషయం మేడం. అయితే తక్షణమే నేను ఇప్పుడు నా సమస్యలలో నేను ఏం కోరుకున్నానంటే, డిప్యూటీ సీఎం ఇప్పుడు మీకు చెప్పాను కదా, డిప్యూటీ సీఎం గారు కలిసినాక కూడా నేను అంటే ఆ రోజు చాలా ఆశ, నేను ఈవినింగ్ వరకు మరి 2 గంటల్లో మరొక గంట సేపట్లో మరి సాయంత్రం వరకు మరి ఎక్కడి నుంచో నాకు ఫోన్ వస్తుండొచ్చు, తప్పకుండా నాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాను. కానీ నాకు అలా జరగలేదు మేడం. ఈ రోజు నేను మళ్ళీ 4 రోజుల తర్వాత రావడం జరిగింది. మళ్ళీ ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా నేను మళ్ళీ కొత్తగా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది మేడం. నాకు తక్షణమే ఈ యొక్క మీ మీడియా ద్వారా నేను తక్షణమే పెద్దలు ఎవరన్నా సరే నాకు త్వరగా నన్ను సంప్రదించి నాకు తొందరగా న్యాయం చేయాలని కోరుతున్నాను మేడం.
సో అన్న, ఇప్పుడు ఏదైతే ఫార్మ్స్ మనం లోపల ఇస్తున్నారో, మీరు లోపల ఇచ్చేది ఎట్లా రెస్పాన్స్ ఎలా ఉండాలి? అంటే ఏదన్నా సమస్య పైన ప్రజలు వచ్చినప్పుడు ఇక్కడ అన్ని సమస్యలు తీరాలని లేదు కదా, ఇక్కడ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వాళ్ళు స్టే చేసే ఏరియా కావచ్చు, విలేజ్ కావచ్చు, మండల్ కావచ్చు, ఆ టౌన్ కావచ్చు, ఇక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్తే తొందరగా సొల్యూషన్ అనేది సాల్వ్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్ ఏంటంటే ఇక్కడ నేను స్థానికంగా మీకు చెప్పినాను కదా, ఎంఆర్ఓ దగ్గర కూడా వెళ్ళాను, పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాను, స్థానిక కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళాను. కానీ నా ప్రాబ్లం ఇప్పటివరకు సాల్వ్ కాలేదు. నేను ఎప్పుడైతే ఈ అప్లికేషన్ తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేస్తున్నానో అదే సమయంలో స్థానిక అధికారులు ఎవరున్నారో వాళ్ళకు తక్షణమే ఫోన్ చేసి, బాబు ఈ యొక్క కంప్లైంట్ మా దగ్గరికి ప్రజావాణి దగ్గరికి ఇది చేరుకుంది, మీరు తక్షణమే అక్కడ న్యాయం చేయండి, ఈ అబ్బాయి ఈ సాయంత్రం వరకు మీకు వస్తారు, రేపు పొద్దుల వరకు మీ దగ్గరకు వస్తారు, తక్షణమే న్యాయం చేయండి, లేకపోతే మీ పైన యాక్షన్ జరుగుతుందని ఆఫీసర్తో గట్టిగా మాట్లాడి తక్షణమే మాకు న్యాయం చేపిస్తే మేడం చాలా బాగుంటుంది మేడం.
సో మీ ఒక్కరికే కాదు, ఇట్లా చేస్తే చాలా వరకు రిజల్ట్ అనేది ఉంటది, గవర్నమెంట్ పైన నమ్మకం అనేది ఉంటుంది.
అవును మేడం, అవును మేడం, తక్షణమే. ఎందుకంటే మనము చాలా 10 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నాం, తిరుగుతూ ఉన్నాం. ఈరోజు ప్రజావాణి మన కోసం ఓపెన్ చేశారు. కానీ ఓపెన్ చేసిన తురంతి ఇప్పుడు నా సమస్య మీకు చెప్పాలంటే ఇల్లు పారు కూడా కూలబడి ఉంది. ఇల్లు తలుపులు విరగొట్టబడి ఉంది. ఇల్లు మొత్తం ఓపెనే ఉంది. ఈ విషయంలో నాకు తక్షణమే న్యాయం జరగాలి, తక్షణమే జరగాలి. సామాన్లన్నీ ఓపెన్గానే ఉన్నాయి అక్కడ. అయితే తక్షణమే న్యాయం జరగాలి. అయితే ఇటువంటి విషయాలలో తురంత్ ఎమర్జెన్సీలో వాళ్ళు ఇప్పుడు మనము ఒక పేషెంట్ ఎవరైనా ఉన్నారంటే, చనిపోతున్నారు అంటే ఎమర్జెన్సీలో ఏ విధంగా తీసుకెళ్తారో అదే ఎమర్జెన్సీలో స్థానికంగా ఇక్కడ పెద్దవాళ్ళు అక్కడ ఫోన్ చేసేసి అక్కడ స్థానిక అధికారులతో మాట్లాడి ఈ యొక్క సమస్య పరిష్కారం అయిందా లేదా అది కూడా రిపోర్ట్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ మేడం. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం పంపించిన తర్వాత మళ్ళీ ఆ యొక్క వచ్చిన అప్లికెంట్ ఆయనకి ఏం ఇబ్బంది అవుతుందో ఏం కష్టమో మనకు తెలియదు కదా. ఇవన్నీ మళ్ళీ అది కూడా బ్యాక్లాగ్ ఇమీడియట్లీ ఫోన్ చేసి తెలుసుకోవడం, సమస్య పరిష్కారం చేపిస్తే చాలా బాగుంటుంది.
ఎవరైతే ప్రాబ్లం వల్ల వచ్చినారో వాళ్ళ విలేజ్ లో ఉన్న ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెంటనే వెళ్తే ఇక్కడ వరకు కూడా రావాల్సిన అవసరం కూడా ఎవరికి ఉండదు. అండ్ సొల్యూషన్ కూడా తొందరగా ఉంటుంది, ప్రజలకు కూడా నమ్మకం అనేది ఉంటుంది గవర్నమెంట్.
అవును మేడం. ఈ విధంగా మీరు ఈ విధంగా ఇమీడియట్లీ ఒక ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది అనుకోండి, రేపు ఇంకో ప్రాబ్లం ఏది ఉన్నా కూడా మేము అక్కడ వెళ్ళినామంటే వాళ్ళు తక్షణం వాళ్ళకి అర్థమైపోతుంది. మేము ఇప్పుడు ఈయన ప్రాబ్లమ్ సాల్వ్ చేయకపోతే మళ్ళీ పై అధికారులు వెళ్తారు, మళ్ళీ మా పైన ప్రాబ్లం అవుతుంది అని వాళ్ళకి భయం ఉండి తొందరగా ఈ యొక్క పనులు చేయడం జరుగుతుంది madam.
Thank you.